మీకు తెలుసా ప్రియులారా, మన పక్కన యానాదోళ్ళు ఉంటారు. వాళ్ళు బంగారు షాపుల దగ్గరికి వెళ్ళి ఎవరు లేవకముందు వెళ్ళి కాలువలో మట్టి తీస్తా ఉంటారు కదా. మట్టి తీసి మట్టి తీసి మట్టి తీసి ఒక చాటలో వేసుకుంటారు. మనం ఆ దారులు వెళ్తున్న వాళ్ళు ఏంట్రా బాబు వీళ్ళకి పని పాటలేదేమో, మట్టి తీసి చాటలో వేస్తున్నారేంటి, ఎంత బుద్ధిహీనులు రాయల్లో, చిచ్చి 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 అనుకుంటాం మనం. కానీ వాళ్ళు ఎంత తెలివిగలలో చెప్తా వినండి. వాళ్ళు మట్టి తీసి చాటలో వేసి ఓ పక్కకెళ్ళి కాలువలోంచి మళ్ళీ నీళ్ళు తీసి ఆ మట్టి మీద పోతా ఇట్టా ఇట్టా అంటా ఉంటారు. తెలుసు కదా. ఇట్లా ఇట్లా అంటా ఉంటుంటే మట్టి అంతా కొట్టుకుపోతా ఉంటది. ఆ మట్టి కొట్టుకుపోయి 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 చివరిని ఏమవుతుందంటే చిన్న చిన్న బంగారు పలుకులు లాంటివి కనపడతాయి. అవన్నీ పోగు చేసి చక్క మంచి బంగారు షాప్ దగ్గర తీసుకెళ్ళి అమ్మి ఒక 2000 3000 ఒక 5000 సంపాదించుకుంటారు. మనమేమనుకుంటాం, కాలువలోంచి మట్టి తెస్తున్నాడేంట్రా బాబు ఈ పిచ్చోడేమో అనుకుంటాం. ప్రియులారా, కాలువలోంచి మట్టి తీసి మట్టి అంతా కొట్టుకుపోయేటట్టుగా చేసి అందులో శ్రేష్టమైన బంగారాన్ని పక్క తీసుకుని అమ్ముకుని మేలు పొందుతున్నాడు యానాది తరగతి చెందిన ఆయన. యేసయ్య ఏం చేస్తున్నాడు తెలుసా? ఈ భూమి మీద ఉన్న అందరినీ రమ్మంటున్నాడు. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు, రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. ప్రయాస పరిభారం ప్రయాస పరిభారము మోయువారలు ప్రభుని చెంతకు పరుగిడి వేగం, ప్రభుని చెంతకు పరుగిడి వేగం, రండి రండి యేసుని యొద్దకు రండి రండి అని పిలుస్తున్నాడు. పిలిచేమంటున్నాడు తెలుసా? పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు. అదేంటి అందరినీ పిలిచి కొందరికి అవకాశం ఇస్తున్నావు ఏంటి? ప్రియులారా, అందరినీ పిలిచి అందరినీ పిలిచి కొందరిని ఏర్పాటు చేసుకుంటున్నాడు.
దయచేసి
ఎందుకు అలా అని అంటే, అదిగో ఒక కారణం మీకు చూపించి నేను ముగించేస్తాను.
కూడా వెళ్దాము.
యేసు ప్రభు వారు అందరినీ పిలుస్తున్నాడు.
అనౌన్స్మెంట్స్,
మన వాక్యం ఉంటుంది, యేసుక్రీస్తు అందరికీ ఉపకారి, యేసుక్రీస్తు అందరికీ రక్షకుడు.
ఎవరు కూడా వెళ్ళొద్దు దయచేసి. మరి.
భూదిగంతముల నివాసులారా నా వైపు చూచి అంటాడు. ఆయన రక్షణ పొందిన వారిలో కొంతమందిని ప్రత్యేకించుకున్నాడు. మిగతా వాళ్ళందరి సంగతి ఏంటి అంటే, ఆ మిగతా వాళ్ళు ఎందుకు జారిపోతున్నారో ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా తెలియాలి. ముందుకైతే యేసయ్య సువార్తను విని మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ఆయనే నా రక్షకుడని వచ్చి బాప్తిసం తీసుకునే రక్షణ పొందిన విశ్వాసులను ఆయన ఏం చేస్తున్నాడంటే మళ్ళీ షార్టేజ్ చేసుకుంటున్నాడు. ఎందుకోసం అంటే చాలా మంది వచ్చి బుడుగు మరి మునిగిపోతారు.
ఇప్పుడు క్రిస్మస్ ప్రార్థనలు వస్తున్నాయిగా, మునుగుతారు. తర్వాత జనవరి 1 వస్తుందిగా, మునుగుతారు. ఈస్టర్ సండే వస్తుందిగా, మునుగుతారు. ఉపవాస ప్రార్థనలు వస్తే మునుగుతారు. కూటాలు జరిగితే మునగటం తర్వాత సంగతి. మునిగిన వాళ్ళందరిలో కూడా ఒక లక్షణం ఉండాలి. ఈనాడు చాలా మందిలో ఇలాగ మునిగి నేను బాప్తిసం తీసేసుకున్న రక్షణ పొందేశానని సంకలు కొట్టుకుంటూ విర్రవీగుతూ తిరుగుతున్న వారందరికీ ఇది ఒక చెంప పెట్టు లాంటిది, ఒక గొడ్డలి పెట్టు లాంటిది. ఏంటో తెలుసా? చూడండి, యేసు ప్రభు వరకు ఒక మంచి ఉన్నతమైన లక్షణం ఉన్నది. అది ఈనాడు రక్షణ పొందిన ప్రతి ఒక్క బిడ్డకు ఉండాలి. చూడండి, 2వ అధ్యాయం 8వ వచనంలో
ఆయన మనుషుడుగా కనబడి మరణము పొందినంతగా, అనగా సిలువ మరణము పొంది
చదువుకుంటే వెళ్ళిపోమ్మా. కనబడి అనగా శిలువ మరణము పొందినంతగా ఏం చూపారంట?
విధేయత చూపినవాడు. విధేయత.
గుర్తుపెట్టుకోండి, యేసయ్య ఈ భూమి మీదకి వచ్చి చేసినది ఏంటంటే విధేయత కనపరిచాడంట. ఏం కనపరిచాడండి?
విధేయత.
నోరు అందరు తెలుసు చెప్పాలి. బాప్తిస్మాలు తీసుకున్న వాళ్ళందరూ నోరు నాకు వినపడతా ఉంటాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
మీరు అన్న కూడా నాకు వినపడుతుంది. ఉత్తిగా చెప్తే ఎట్లా? యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి ఏం కనపరిచాడంట?
విధేయత.
విధేయత కనపరిచాడంట. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుదాం.
సెదెకు యొక్క
మెల్కీసెదెకు యొక్క క్రమములో చేరిన
చేరిన ప్రధాన యాజకుడని దేవుని చేత పిలువబడి తనకు విధేయులైన
పిలువబడి తనకు విధేయులైన
వారికందరికీ నిత్య రక్షణకు కారకుడాయెను.
వారికందరికీ నిత్య రక్షణకు.
కారకుడాయెను.
ఇప్పుడు యేసు ప్రభు వారు వచ్చి లోకంలో ఏం కనపరిచాడు?
విధేయత.
ఆయన విధేయత కనపరచడం మాత్రమే కాకుండా ఆయన ఏం చెప్తున్నాడు తెలుసా?
శేషన్నయ్య
నాకు విధేయత కనపరిచిన వారికి నేను ఏమి ఇవ్వబోతున్నాను అంటున్నాడు?
రక్షణ.
ఎవరు కూడా వెళ్ళొద్దు.
రక్షణ.
టీమ్గా వచ్చిన అందరూ కూడా.
యేసయ్యకు విధేయత కనపరిచితేనే నీకు రక్షణ కొనసాగుతుంది. చాలా మంది యేసయ్య ఈ లోకానికి వచ్చాడని తగ్గించుకుని, యేసయ్య సహనం వహించాడండి, దీర్ఘశాంతం చూపించాడండి, మా కొరకు అవమానం భరించాడండి, కొట్టబడ్డాడండి, తిట్టబడ్డాడండి, ఎలివేయబడ్డాడండి, హేళన చేయబడ్డాడండి, చేతుల మేకులు, కాళ్ళ మేకు, ప్రక్కల బలుపు కొట్టు, ఒళ్ళంతా కొరడ దెబ్బలు, సిలువలో రక్తం కార్చి మరణించి తిరిగి లేచాడండి. అంతగా తగ్గించుకున్నాడండి. యేసే అంటున్నాడు, నేను తగ్గించుకున్నాను సరే సంగతి, కానీ అది సరే గాని నువ్వెప్పుడు నువ్వు విధేయత చూపుతావు? నువ్వెప్పుడు విధేయత చూపుతావు? నువ్వెప్పుడు తగ్గించుకుంటావు? నేను ఎలాగ తగ్గించుకున్నానో నువ్వు అలాగ తగ్గించుకుంటావు, నువ్వు అలవాటు చేసుకోవాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
అలాగ నువ్వు తగ్గించుకుంటేనే నీ రక్షణ నీకు నిలబడుతుంది, లేకపోతే నిలబడదు. చాలా మంది అనుకున్నారు నువ్వు ఎంతైనా కొట్టుకో సంకలు, కానీ నిలబడవు.
నిలబడవు. గాలి దుమ్ము వచ్చినప్పుడు లేదా గాలి వచ్చినప్పుడు కొంత పొట్టు కొట్టుకుపోతా ఉంటది. మీకు తెలుసా ప్రియులారా, కోతలు కోసిన తర్వాత వడ్లన్నీ ఒక దగ్గర తీసుకొచ్చి ఆరబెట్టిన తర్వాత తూర్పు గాలి పడతారు. తెలుసా ఏమ్మా? తెలుసు కదా జ్యోతి. తూర్పు గాలి పడతారు. ఎందుకు అని అంటే ఈ తూర్పు గాలికి పైకి లేచి చాటతో ఇట్లా చెరుగుతా ఉంటుంటే మంచి కింద అంత ఎగర పడుతుంది, పొట్టు అంత ఎగిర అవతల, దాన్ని తీసుకెళ్లి కాల్చి అవతల పడేస్తుంది.
పడుతుంది.
అలా చెరగనంతసేపు ఆ పొట్టేంటి తెలుసా? చక్క వడ్లు అనుకుంటారు చాలా మంది. అబ్బా ఈ రైతు దగ్గర ఎన్ని వడ్లు ఉన్నాయండి, ఎంత ఆహారం ఉందనుకుంటారు. చెరిగిన తర్వాత అసలైన సంగతి తెలుస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు రక్షణ పొందిన వాళ్ళందరిలో కూడా దేవుడు చెరిగే సమయం ఒకటి వస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
చెరిగే సమయం ఒకటి వస్తుంది. అంతటిని తక్క మంచిగా కోత కొరకు సిద్ధపరచుకుంటున్నాడు. ఓ పాట ఉండదు, కోత యజమానుడైన క్రీస్తుని కోత వారిని పంప కోరి వేడెదన్, క్రైస్తవ కర్షక కదలి రావయ్యా, కన్నులు తెరచి కానవేమయ్యా, కోత కాలము గతించిపోయే, గ్రీష్మకాలము కూడా జరిగిపోయే, కోత కాలము గతించిపోయే, గ్రీష్మకాలము కూడా జరిగిపోయే. చూడండి ప్రియులారా, కోత యజమానుడు ఉన్నాడు.
వెళ్ళొద్దు కూడా
ఆయన మొత్తం కోసి ఒక దగ్గర పెట్టుకుంటున్నాడు.
స్టేజ్ మీద
రక్షణ పొందిన వాళ్ళందరూ పోగు చేస్తున్నాడు. ఆయన పోగు చేసి పోగు చేసి పోగు చేసి ఒకనొక సమయం వస్తుంది. ఆ సమయం రోజునాడు ఉంటది అసలైంది. అసలైన పొట్టేదో లేకపోతే అసలైన గింజేదో పొట్టేదో మొత్తం తేలిపోద్ది. హల్లెలూయా.